మరి బీసీల మీద చాలా అట్రాసిటీ జరుగుతుంది. ఒక బీసీ నాయకుడిని ఒక సమస్యాత్మకమైనటువంటి గ్రామం కరేడు వెళ్ళటానికి ట్రై చేస్తే కూడా ఆపేశారు. రామచంద్ర యాదవ్ ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు. ఈ కరేడు గ్రామంలో జరుగుతున్నటువంటి అవినీతి అంతా ఇంత కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విశ్వేశ్వర రెడ్డి అనే ఆయనకి 8,000 ఎకరాలు కట్టబెట్టాడు. దాన్ని లోకేష్ పాదయాత్రలో నేను దాన్ని క్యాన్సిల్ చేస్తాను, న్యాయం చేస్తాను అన్నాడు. కరేడు గ్రామంలో అధిక శాతం ఉన్నవాళ్ళు యానాదులు, తర్వాత ఫిషర్మెన్ బెస్తవాళ్ళు, ఆ తర్వాత యాదవులు, సరే రెడ్లు. సో ఈ వీళ్ళు దాదాపుగా 8,000 ఎకరాల భూమిని సోలార్ ఇండస్ట్రీ కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇస్తే దాన్ని వ్యతిరేకిస్తూ లోకేష్ పాదయాత్ర చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ వ్యతిరేకించాడు, అట్లానే చంద్రబాబు నాయుడు కూడా. అయితే చిత్రం ఏంటంటే ఈ రెండు పార్టీలు కూడా పెట్టుబడిదారీ వర్గాల పార్టీలు, పెట్టుబడుదారుల కోసమే పనిచేస్తారు. పెట్టుబడి ఎవరైతే పెడతారో వాళ్ళ కోసం పనిచేసే పార్టీలు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అదే విశ్వేశ్వర రెడ్డికి ఆ ఏర్పాట్లు ఏవైతే భూమి అందించే ఏర్పాట్లు ఏమైతున్నాయో అందులో పూర్తిగా నిమగ్నం అయిపోయారు. ఎందుకు నిమగ్నం అయ్యారు చెప్పండి నాకు. ఈ విశ్వేశ్వర రెడ్డి తెలుగుదేశం పార్టీకి అఫీషియల్గా 40 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చాడు. అందుకని చెప్పి ఆ కృతజ్ఞతాభావంతో మరి ఈ ప్రభుత్వం వచ్చినాక అతని మీద ఏం చర్య తీసుకోకుండా ఈ రోజున అక్కడ యానాదుల్ని ఎంతగా హింసిస్తున్నారంటే ఒక గిరిజన మహిళను అరెస్ట్ చేసినందుకు నిరసనగా మరి బీసీవై పార్టీ అధ్యక్షుడు ఎప్పుడైతే కరేడు వెళ్ళటానికి ప్రయత్నించాడో నెల్లూరు జిల్లాలోని వెంకటాచల సత్రం దగ్గర మొన్న ఆదివారం నాడు అరెస్ట్ చేయటం, ఆయన వెళ్ళనివ్వకుండా చేయటం, మరి అక్కడి నుంచి ఆయన పుంగనూరు తరలించడం జరిగింది. అసలు పోలీసు వ్యవస్థని ఎంత అన్యాయంగా మరి దుబారా చేస్తుంది. ఇది దుబారా లాంటి కార్యక్రమే. ఇప్పుడు డబ్బులు దుబారా ఎట్లానో పోలీసు రిసోర్సెస్ కూడా దుబారా చేస్తుంది ఈ ప్రభుత్వం. లేకపోతే ఇప్పుడు బీసీవై అధ్యక్షుడు వెళ్తే కరేడు గ్రామానికి ఏమైతే చెప్పండి? అక్కడ ఏమైనా కొట్లాట్లు అవుతాయా? లేకపోతే శాంతి భద్రతల సమస్య ఏమైనా ఉత్పన్నం అవుతుందా? ఏమన్నా అక్కడ వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారా? అందరూ బాధితులే ఆ గ్రామంలో. ఈవెన్ రెడ్లు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మరి ఎందుకు అసలు ఈ ప్రభుత్వం మరి ప్రజాపాలన ఎక్కడ చేస్తుంది చెప్పండి? ప్రజా వ్యతిరేక పాలనే కదా, పెట్టుబడిదారీ వర్గాలకే కదా చేసే పాలన అని ఖచ్చితంగా మనకు విశ్వేశ్వర రెడ్డి ఉదంతంతో ప్రూవ్ అవుతాం. P4 P4 అంటారు. అంటే ఒక పారిశ్రామికవేత్త 4 కుటుంబాల్లో 10 కుటుంబాల్లో దత్తత తీసుకుని బాగు చేయాలని చెప్పి చెప్తారు. ఇక్కడేమో విశ్వేశ్వర రెడ్డి కొన్ని వేల కుటుంబాలను, దాదాపుగా 1500 కుటుంబాలని వీధిపాలు చేస్తా ఉన్నాడు. ఓ పక్కన ఇన్ని వేల కుటుంబాలను వీధిపాలు చేస్తూ, ఇంకో పక్కన ఇదే పారిశ్రామికవేత్తలు 10 మందినో 15 మందినో దత్తత తీసుకుంటారు. ఏమిటి అన్యాయం? ఉన్న ఇళ్ల నుంచి వెళ్ళగొట్టి వీళ్ళు బాగు చేసేది ఏంటండి? ఈ రోజున అమరావతిలో కూడా జరిగేది అదే. 40,000 ఎకరాలు ఆల్రెడీ ప్రొక్యూర్ చేసి మళ్ళీ ఇంకొక 40,000 ఎకరాలు అమరావతిలో ప్రొక్యూర్ చేస్తా ఉండటంలో అర్థం ఏంటి? ఉన్న వాటికే దిక్కులేదు, కొత్త ఈ తీసుకోబోయే ల్యాండ్లో ఏం చేస్తారు చెప్పండి? 5,000 ఎకరాలతో విమానాశ్రయం ఎందుకు? 1,500 ఎకరాల్లో రైల్వే స్టేషన్ ఎందుకు చెప్పండి? ఇది పెట్టుబడిదారీ వర్గాలకి ప్రయోజనకరంగా ఉండేటువంటి గవర్నమెంట్లే కానీ ప్రజల కోసం ఉన్న గవర్నమెంట్లు కాదు. ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు ఈ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళకి ఏం మోక్షం కలగదు, అన్యాయం జరుగుతుంది. మీ బీసీల మీద అట్రాసిటీస్ జరుగుతున్నాయంటానికి పక్కా ఉదాహరణ ఈ బీసీవై అధ్యక్షుడిని అరెస్ట్ చేయటం, వెనక్కి పంపించటం, అడ్డుకోవటం. బీసీల మీద జరిగేటువంటి అట్రాసిటీస్లో ఇంతవరకు ఈ ప్రభుత్వం దగ్గర సరైన డేటా లేదు. ఎస్సీ ఎస్టీలకు ఎలాగైతే మరి ఈ ఎస్సీ ఎస్టీ కమిటీలు ఎలా ఉంటాయో బీసీలకు కూడా అట్లా కమిటీలు వేయాలి. కమిటీలు వేసి ప్రతి నెల బీసీల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ మీద రివ్యూ చేసి అటు ఎస్పీలు ఇటు కలెక్టర్లు బీసీలకి రక్షణ ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టోలో బీసీ సంరక్షణ చట్టం తెస్తానని ఇంతవరకు దానికి అతి గతి లేదు. ఆ బీసీ సంరక్షణ చట్టం వెంటనే కావాలా? ఈ తెచ్చినప్పుడే బీసీల మీద దాడులు ఆగుతాయి. ప్రభుత్వం కూడా బీసీలు అంటే చులకన భావంతోనే వ్యవహరిస్తుంది కాబట్టి ఇంతవరకు బీసీ సంరక్షణ చట్టం రాలేదు. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తామని ఇంతవరకు అతి గిట్టి లేదు. ఓ పక్కన తెలంగాణలో 42% ఇస్తామని చెప్పి చట్టాలు చేస్తే ఏపీలో ఉన్నటువంటి బీసీల మీద బీసీల పార్టీ, బీసీ ఓటు బ్యాంకును వాడుకున్నటువంటి టీడీపీ పార్టీ ఏ రకమైనటువంటి న్యాయం చేయకపోగా మరి అన్యాయం చేస్తుంది. బీసీ సంరక్షణ చట్టం తేవాలి. జనాభా దామాషా ప్రకారం 52% ఉన్నటువంటి బీసీలు, ప్రభుత్వ రిపోర్ట్ల ప్రకారం 52%, ప్రిసైజ్గా చెప్పాలంటే 51.69% బీసీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. సో జనాభా ఎంతున్నారో అంత రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో చట్టసభల్లో ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇచ్చిందో ఈ 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అని, నామినేటెడ్ పదవుల్లో కూడా ప్రాధాన్యత ఇస్తారని చెప్పి దాన్ని కూడా అమలుపరచాలని చెప్పి కోరుతున్నాం. బీసీల్ని చులకనగా తీసుకోవద్దండి. బీసీలు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇదే పందాలో కొనసాగితే ఉద్యమిస్తారు. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ విషయంలో కలిసి వచ్చే పార్టీలు అన్నిటితోనూ కలిసి పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో. ఈ రోజున భారతీయ చైతన్య యువజన పార్టీతో, బీసీవై పార్టీతో కూడా కలిసి పనిచేస్తాం. బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లింలని, క్రిస్టియన్ని ఏకతాటి మీద తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తాం. All India Bahujan Samaj Party.
All India Bahujan Samajwadi party అధ్యక్షుడు పూర్ణచంద్రరావు గారు, పెద్ద ఐపీఎస్ రిటైర్, అలాగే ఇతర మా మహిళా మూర్తులు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాలకు సామాజిక రాజకీయ సమానత్వాన్ని అందించాలని ఒక బృహత్కరమైన సంకల్పంతో ప్రజల మధ్యకి వెళ్ళి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు మౌనం వహిస్తున్న క్రమంలో ప్రతిపక్ష పాత్రను రామచంద్ర యాదవ్ గారు పోషిస్తూ అనేక సమస్యలపై పోరాట ఉద్యమాలు చేయడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ రోజున కర్రేడు గ్రామంలో దాదాపు 8,000 ఎకరాల భూమిని రైతులు పండే పచ్చటి పొలాలను నిర్దాక్షిణ్యంగా పారిశ్రామికవేత్తలకు అప్పగించడానికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్ణయం తీసుకుంటే దానికి కొనసాగింపుగా నేడు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా అదే పందాలో వెళ్ళడం వల్ల ఈ రోజున రైతులందరూ కూడా దిక్కు తోచని పరిస్థితిలో ప్రతిపక్షాన్ని అర్థిస్తే వాళ్ళకి వారి నుంచి ఏదైనా రెస్పాన్స్ రాలేని పక్షంలో నేనున్నానని వారికి అండగా నిలబడిన రామచంద్ర యాదవ్ గారు ప్రజల మధ్యకి వెళ్ళి వారి తరపున పోరాట ఉద్యమాలు జరుపుతూ ఉంటే వారికి అనేక ఆటంకాలు అడ్డంకాలు సృష్టిస్తూ ప్రజా ఉద్యమాలని, ప్రజలకు జరుగుతున్న అన్యాయాలని ప్రతిపక్షం నోరు కట్టడి చేసుకుని ఉంటే పోరాడుతున్న రామచంద్ర యాదవ్ గారిని అడ్డుకట్టలు వేయడం, అనేక కేసులు పెట్టి పోలీసు వారితో అనేక రకాల ఇబ్బందులు సృష్టించడం జరుగుతూ ఉంది.
ఇప్పుడే పెద్దలు చెప్పినట్లుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన అనేది ప్రజల కోసం కాదు, P4 అని చెప్పి పేదలకు ఏదో న్యాయం చేస్తున్నట్టు చూసి వేలాది మంది పేదల దగ్గర నుంచి ఆస్తులు చేసి వాళ్ళని రైతులను పేదవాళ్ళుగా చేసి అదే పారిశ్రామిక వద్ద 2-3 కుటుంబాలకి మొక్కుబడి ప్రజలకు ఏదో మేలు మేము చేస్తున్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు ఏదైతే ఉందో అది చాలా విభుక్షాకరమైంది. చాలా దీన్ని తీవ్రంగా కూడా భారత చైతన్య యువజన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి రామచంద్ర యాదవ్ గారు తీసుకుండే ఉద్యమ పోరాటాలకు పెద్దలు కూడా మద్దతు తెలియపరచడం మాకు ఆహ్వానిస్తున్నాం. కలిసి భవిష్యత్తులో కూడా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నా పేరు అత్తిలి రాజు, బీసీవై పార్టీ రాష్ట్ర నాయకుడు.
ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఈ కరేడు గ్రామం వాళ్ళకి అండగా నిలబడ్డం. మేధావులు ముందుకు రావడం వల్ల, మేధావుల మౌనం ఎక్కువగా మనకి సమాజానికి హామ్ చేస్తుందని చెప్పని అంటారు. అట్లాంటిది మేధావులు ముందుకు రావడం వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అన్యాయంలో నుంచి వాళ్ళకి మాకెవరు ఆసరా ఉన్నారు, మాకెవరు అండగా ఉన్నారు అని చెప్పని ఎదురు చూస్తున్నటువంటి కాలంలో రామచంద్రరావు గారు వచ్చారు, నెక్స్ట్ పూర్ణచంద్రరావు గారు కూడా వచ్చారు. నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి వీళ్ళకి. ఈ రోజున కరేడు రైతులకి ఇంత అండగా నిలబడ్డారని అంటే ఇది చాలా గొప్ప విషయము. ప్రతిసారి అడ్డంకులు సృష్టిస్తున్నారు ఆ కరేడు రైతులు. పూర్తిగా నమ్మేసేసి వీళ్ళకి ఓటేసుకున్నారండి. ఈ ఉమ్మడి గవర్నమెంట్ జనసేనకు కానీ బీజేపీ, చంద్రబాబు నాయుడు మూడు పార్టీలకి కలిపి వాళ్ళు అట్లా ఓటేసుకున్నారు. 18,000 మంది ఉన్నారండి. ఈ 18,000 మంది ఈ రోజున ఎలా ఉన్నారంటే వాళ్ళ దగ్గర నుంచి మాట రావట్లేదు, చాలా నిస్సహాయ స్థితిలో. ఇప్పుడు మాకెవరు అండ అని చెప్పానంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు పలకరించక అక్కడికి వెళ్ళారండి. ఆయన పుంగనూరు వెళ్ళారు. పుంగనూరు వెళ్ళి ఆయన చెప్పుకున్నారు తమ గూడంతా, నేనున్నానమ్మా నేను చూసుకుంటానని వస్తే, ఒకసారి వస్తేనేమో రోడ్డు మొత్తం వేల మందితో విజయవాడ నుంచి నెల్లూరు కరేడు వరకును, విజయవాడ నుంచి కరేడు వరకు పోలీసులు పెట్టారు. సార్ గారు చెప్పినట్లు పోలీసుల్ని ఈ విధంగా దుర్వినియోగం వాళ్ళ డిపార్ట్మెంట్ ని ఈ విధంగా వీళ్ళ కింద పెట్టుకొని ఈ విధంగా దుర్వినియోగం చేయడం కరెక్టేనా అండి? వాళ్ళకి ఏం విధులు లేవా? ఒక్క రామచంద్ర యాదవ్ గారి కోసం మొత్తం విజయవాడ నుంచి అడుగడుగు ఇప్పుడు ఎలా పెట్టారో అట్లా పెట్టారండి పోలీసుల్ని. ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు అంటుకొని నెల్లూరు దాకా ఉన్నారండి. అంత అవసరం ఏంటి అసలు? ఆయన ఏమన్నా ఒక టెర్రరిస్ట్ లాగా ఏమన్నా ఉన్నారా? ఒక మంచి ఐడియాలజీ పర్సన్, ఎడ్యుకేటెడ్ పర్సన్, చిన్నవాడు, అలాంటి మనిషి ఇప్పుడు అండగా పోయి ఏంటమ్మా మీ సమస్య అని చెప్పని విని అది ప్రజలకి ప్రభుత్వాన్ని చెప్పడానికి ఎందుకు? ప్రభుత్వం వినడం లేదు. నాకు ప్రభుత్వం వింటే అసలు మా దాకా రాదు కదా, సార్ గారి దాకా రాదు కదా, వీళ్ళ దాకా రాదు కదా. మరి ఎందుకని చెప్పని ఆ ప్రభుత్వము ప్రజల కొరకే ఉన్నదని చెప్పని by the people, of the people, for the people అని మనం చదువుకుంటాము. ఈ చదువుకున్న దానిలో ఇక్కడ ఎక్కడన్నా ఇవి జరుగుతుందా? అంత టోటల్ వైలేషన్. ఇంత వైలేషన్ చేస్తా ఉంటే ప్రజలకు ఎవరు దిక్కు? విషయం తెలిసిన వాళ్ళు వచ్చి ముందుకు వస్తే గవర్నమెంట్ అణిచేయాలని ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు అనిత గారు కూడా మరి బీసీ వర్గానికి చెందిన ఆవిడే కదా, ఆమెకు తెలియదు ఈ విషయం? ఇప్పుడు ఇలాగ ఇప్పుడు ఇది ఎవరికి సంబంధించింది? ప్రజలకు సంబంధించిన సమస్య. ప్రజల సమస్యని ఎవరు పరిష్కరించాలి? గవర్నమెంట్ పరిష్కరించాలి. ఆ ప్రజల్ని వాళ్ళు అడగమనండి, నెగోషియేషన్ చేయమనండి, ఏంటి విషయము, ఎందుకోసం మీరు బాధపడుతున్నారని. ఇప్పుడు ఎవరో బాగు చేయడం కోసం విశ్వేశ్వర రెడ్డిని బాగు చేయడానికో, లేకపోతే పెద్దిరెడ్డిని బాగు చేయడానికో, జగన్మోహన్ రెడ్డిని బాగు చేయడానికో, అందులో ఇన్వాల్వ్ అయిన చంద్రబాబు నాయుడు బాగు చేయడానికో ఎందుకండి తొందర? ప్రజల కోసం కాదా? మీరు ఇప్పుడు ఓట్లు వేయించుకుంది మొన్న దేశాల నుంచి ఓట్లు వేసారే నమ్మకంతో, ఆ నమ్మకాన్ని మీరు 1 ఇయర్ లోపే మీరు పోగొట్టేసుకుంటున్నారు. ఎవరు నాకు దిక్కెవరు? ఇప్పుడు ప్రజలకు దిక్కెవరండి? ప్రజల సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి? ఇప్పుడు ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఏమీ లేకుండా ఇప్పుడు మాటల వరకే మనము పోరాడాల్సిన పరిస్థితుల్లో కూడా కనీసం చెప్పాల్సిన విషయాలు కూడా చెప్పనివ్వకుండా ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని? అవసరం ఏంటి చెప్పండి? ఏం చదవడానికి వచ్చాడు ఆయన? వినండి, విని మీకు సమాధానం చెప్పండి. అడిచేయడానికి ధోరణి ఏంటి అసలు? ఈ అడిచే ధోరణి ఎందుకు వస్తుంది? ఎడ్యుకేటెడ్ పీపుల్, వీళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్, వీళ్ళ మధ్యలో మాటలు చెప్పుకోలేరా? అరిచేయాలనే ఆలోచన దేనికి వస్తుంది అసలు? బలవంతంగా చేయాలని చూస్తారా? మిమ్మల్ని అలానే చేయాలని చూశారు. మరి అప్పుడు మరి ప్రజలందరూ ఎదురు తిరిగి మిమ్మల్ని తెచ్చుకున్నారుగా. మీరు ఇప్పుడు మీరు అణిచేయాలని మిమ్మల్ని చూస్తే మీ ఎంత బాధపడుతున్నారో చూసే కదా ఈ రోజున ప్రజలందరూ 5 కోట్ల మంది ప్రజలు మీ అందు ఉండి ఆ జగన్మోహన్ రెడ్డిని 11కే పరిమితం చేసింది ప్రజలే. మీరు వినాల్సింది ప్రజల మాట, మీ మాట కాదు. ప్రజల మాటే వినడానికే మీరు వచ్చారు. You are the servant of people. మీరు ఆ విషయం మర్చిపోతే ఎలా? రాజ్యాంగంలో రాసింది, ఎక్కడూ కూడా లీడర్స్ లేరు, సర్వీస్ చేయడానికి వచ్చారు. రాజకీయం అనేది సర్వీస్. డిపార్ట్మెంట్ లోకి వచ్చాక మీరు ఇలా మాట్లాడితే, మీరు ఉద్యోగాల్లోకి వచ్చాక అనిత గారిని కూడా అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు చెప్పారు అనుకోండి, వాళ్ళ ప్రయోజనం కోసం వాళ్ళు చెప్తున్నారు. మరి మీరేం చేస్తున్నారు? మీరు వెళ్ళిపోయి డీజీపీ ఆఫీస్ అయితే తలుపులు కూడా తీయలేదని మీరు ఆ రోజు బాధపడ్డారుగా గుంటూరులో. డీజీపీ ఆఫీస్ దగ్గర చెప్పుకోవాలని వచ్చాను, వాళ్ళు ఎవరు తలుపులు కూడా తీయడం లేదు, వాచ్మెన్ కి ఇచ్చేసి వచ్చామని చెప్పారు మీ సెక్యూరిటీ ఆఫీసర్కి. అలాంటి పరిస్థితి మీరు కూడా తీసుకొస్తున్నారే మళ్ళీ. మీరు ఒకసారి రెగ్యులేట్ చేసుకోండి, మీరు ఏ సమస్యల నుంచి ఎక్కడి నుంచి ఈ స్టేజ్కి వచ్చారో మళ్ళా ఏ స్టేజ్కి పోకుండా ఉండాలంటే మీ విధి మీరు కరెక్ట్ గా చెయ్యండి. ఇలా చేసుకుంటేనే మీరు ప్రజల మనసు అనిపించుకుంటారు, ప్రజల లీడర్ గా మీరు ఉంటారు.
Thank you.